నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, మనకి ఇప్పుడు శివరాత్రి రాబోతుంది కాబట్టి, అంటే శివరాత్రి అనగానే ఎక్కువగా ఉపవాసాలు, జాగారము, ఇంకా ప్రత్యేకంగా అభిషేకాలకి చాలా ప్రత్యేకత ఉంటుంది కదా. అయితే విశిష్టత గురించి తెలియచేరండి, ఆ రోజు ఏంటి ప్రత్యేకత అని.
మనకి మాఘమాసం చతుర్దశి అర్ధరాత్రి 12 గంటలకి చతుర్దశి ఘడియలు ఉన్నప్పుడు లింగ ఆవిర్భావం జరిగింది కాబట్టి ఆ సమయంలో తప్పకుండా అభిషేకం చేయాలి. మనకి ఈ శివరాత్రితో మాఘమాసం అయిపోవస్తుంది. అమావాస్య, చతుర్దశి అమావాస్య, ఒక్కో రోజు శివరాత్రి రోజు అమావాస్య గడియలు కూడా వచ్చేస్తాయి మనకి. మిగుళ్ళు వచ్చాయంటే వచ్చేస్తుంది. ఈ శివరాత్రి రోజున ప్రతి శైవ క్షేత్రం కిటకిటలాడిపోతూ ఉంటారు భక్తులంతా, ఎక్కడున్నోళ్ళంతా వెళ్ళిపోతారు.
వస్తారు.
అయితే వెళ్ళాలి, వెళ్ళొద్దు అని నేను అనట్లేదు. ఏ విధమైన భక్తి అంటే ఏంటిదో తెలుసుకొని వెళ్ళాలి. భగవంతుడికి ఏది ఇష్టమో తెలుసుకొని వెళ్ళాలి. అది మనం చేయగలిగితే శైవ క్షేత్రాలలో వెళ్ళినప్పుడు ఆ శుభ్రతని పాటిస్తూ, ఆ భగవన్నామ స్మరణ మనస్ఫూర్తిగా చేస్తూ, ఎక్కడో చూస్తూ ఎవరో కట్టుకొచ్చిన చీర చూస్తూ నామస్మరణ చేయటం కాదు, ఎవరో పెట్టిన నగ చూసుకుంటూ నామస్మరణ చేయటం కాదు. కళ్ళు మూసినా తెరిచినా శివయ్యే కనిపించాలి. ఎందుకు అంటే ఆయన మామూలుగా ప్రతి భగవంతుడికి విగ్రహం ఉంటుంది, కానీ శివుడికి విగ్రహాలు చాలా తక్కువ, లింగమే ఎక్కువగా. శివాలయాల్లో లింగమే. ఎంత సులువైన పద్ధతిలో పూజ చేసుకోవచ్చు శివుడికి అంటే లింగాకారంలో అంత సులువుగా చేసుకోవచ్చు. ఇక్కడ అభిషేకాలకు వచ్చే వరకు అసలు ఆ రోజు ఎన్నిసార్లు అభిషేకం చేయాలి? అందరు గుడికి వెళ్ళి చేయాలి అంటే గుళ్ళు ఆ రోజంతా అభిషేకాలు అవుతాయి. కుదరొచ్చు, కుదరకపోవచ్చు, కానీ బాధపడకూడదు. మన ఇంట్లో లింగం ఉంటుందిగా, చక్కగా ఆ లింగమే ఓ పళ్ళెంలో పెట్టి స్నానం చేయించి ప్రశాంతంగా, ఎవరి తోపుళ్ళు ఉండవు, ఎవరు తొందర పెట్టేది ఉండదు, ఏమీ ఉండదు.
ఇంకా ప్రశాంతంగా చేసుకోవచ్చు.
పంచామృతాలతో చేస్తారా, ఒక పచ్చి పాలతోనే చేస్తారా, కొబ్బరి నీళ్లతో చేస్తారా, జలంతో చేస్తారా, అన్నంతో చేస్తారా, అన్నిటికంటే అతీతమైనది విభూదితో, బూడిదతో చేస్తారా, ఏది చేసినా కూడా భక్తితో చేయాలి. ఏ రకంగా అభిషేకం చేసినా ఆయన స్వీకరిస్తాడు. మనం శివ అనంగానే ఆయన మనల్ని అనుగ్రహించేస్తాడు, బోలాశంకరుడు అంటున్నాం. కానీ ఇక్కడ ఆయన ఇంకోటి కూడా చూస్తాడు. శివుడు అడగంగానే ఇచ్చేస్తాడు బోలాశంకరుడు. అంత సులభం కాదు. ఆయన అన్ని చూస్తాడు, మన ధర్మాచరణ చూస్తాడు, మన జీవన శైలిని చూస్తాడు, ప్రజలకు సేవ చేస్తున్నామా లేదా చూస్తాడు, మన ఆయన నామస్మరణాన్ని ప్రతిరోజు చేస్తున్నామా లేదా, సనాతన ధర్మాన్ని గౌరవిస్తున్నామా లేదా, ఇవన్నీ కూడా చూస్తాడు.
ఇవన్నీ చూస్తాడు కాబట్టి మనం చాలా మందికి నేను ఎందుకు శివరాత్రి అంటే దాని యొక్క విశిష్టత అందరికీ తెలుసు. ఎందుకు చెప్తున్నా అంటే శైవ క్షేత్రాలకి శివరాత్రి అయిన మరుసటి రోజు తిరునాళ్ళు జరుగుతాయి. 3 రోజులు, 5 రోజులు తిరునాళ్ళు జరుగుతాయి.
అవునండి.
ఆ తర్వాత వెళ్ళండి. ఎంత అపరిశుభ్రం చేసి పెట్టేసి ఉంటారంటే తిన్న ఆకులు, తీసుకుపోయిన స్నాక్స్ తాలూకు అన్నీ కూడా పడేసి, ఎక్కడంటే అక్కడ చేతులు కడగడం, అపరిశుభ్రం చేస్తారు చూడండి. మీరు చేసిన ఉపవాసం, మీరు చేసిన జాగరణ, దాని తాలూకొచ్చే పుణ్యం మొత్తం వెళ్ళిపోతుంది.
పోయినట్టే.
పోయినట్టే. ఆలయ పరిశుభ్రత భక్తిలో ఒక భాగం.
అవును.
ఎవరైనా వేశారు. ఇప్పుడు మనం ప్రయాగరాజ్‌లో కుంభమేళా జరుగుతుంది. చాలా మంది కోటీశ్వరులు అక్కడ సేవ చేయటానికెళ్లారు.
హ్మ్.
అందరూ పడేసినవి ఊడ్చటానికి, బాత్రూమ్‌లు క్లీన్ చేయటానికి కోటీశ్వరులు.
హ్మ్.
వాళ్ళ కింద 10 మంది, 20 మంది పని మనుషులు ఉన్న వాళ్ళు కూడా వెళ్లారు అంటే, అక్కడ ఉన్న ఆ ప్రదేశంలో సేవ చేస్తే స్వయానా పరమేశ్వరుడికి సేవ చేసిన పుణ్య ఫలితాలు వస్తాయి.
హుహుహు. హుహు.
పాపం హరింపజేస్తాడు భగవంతుడు.
హుహు.
అందుకే ఎవరికైనా కర్మ తెగట్లేదు ఏం చేసినా అంటే మేమందరికీ చెప్పేది ఆలయాల్ని శుభ్రం చేయండి వెళ్ళిపోయి.
హ్మ్.
ఊడ్చండి, నీళ్లు చల్లండి, ముగ్గులు పెట్టండి, దీపాలు పెట్టండి. అక్కడికొచ్చిన భక్తులుకి ఏదైనా అవసరం ఉంటే అందించండి.
సరే.
ఒకవేళ వాళ్ళు ఏదైనా అప్రమత్తంగా ఉండి దీపాలు పెట్టేటప్పుడు ఏదైనా చేస్తుంటే దాన్ని సంరక్షించండి.
హ్మ్.
భగవంతుడి తాలూకు ఆ సామాన్లు తోమివ్వటం కానీ, బట్టలు ఉతకటం కానీ, స్వామివారికి అలంకరించినయి ఇవన్నీ చేస్తే కర్మ నిజంగా మనం ఊడిస్తే చెత్త ఎలా ఎళ్ళిపోతుందో అలా ఎళ్ళిపోతుంది.
ఆహా!
కాబట్టి ఈ శైవ క్షేత్రాలకు వెళ్ళండి.
హ్మ్.
మీరు చేసే నామస్మరణ కంటే కూడా ఎక్కువ పుణ్య ఫలితాలను ఇస్తుంది సేవ.
సేవ అనేది.
సేవ అనేది.
హ్మ్.
అయితే ప్రతి శైవ క్షేత్రంలో ఉపవాసం చేసే వాళ్ళకి అల్పాహారం అని తయారు చేసి పెడతారు.
హ్మ్.
అల్పాహారం చాలా మంది మేము స్వీకరించము, మేము ఉపవాసం అంటారు.
అవునండి.
కానీ భగవంతుడి సన్నిధిలో భగవంతుడి యొక్క ప్రసాదం, ఆయన అనుగ్రహం ఆ రూపంలో మన దగ్గరికి వస్తున్నప్పుడు స్వీకరించడంలో తప్పు లేదు.
అంటే కొన్నిసార్లు అంటే మన ఉపవాసం ఉన్నప్పుడు అసలు ప్రసాదం గాని, తీర్థం గాని
ప్రసాదం, తీర్థం తీసుకోవచ్చు ఆలయాలకి వెళ్ళినప్పుడు
అంటే ఒకవేళ తీసుకున్నా గూడా ఉపవాసం అనేది ఇంకా పోయినట్టు అంటారు.
అంటారు. కానీ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పోగొట్టుకున్నట్టే కదా!
ఆ!
ఇప్పుడు ఆ రోజు పులిహోర పెట్టారు. ఉపవాసం ఏదైనా ఉప్మా లాంటిది పెడితే తింటాము, ఇది తినమని విస్మరిస్తే భగవంతుడు దాని మీద మన మీద ప్రీతితో అనుగ్రహాన్ని ఎక్కువ చూపిస్తే మనం పక్కకు పెట్టినట్టు కదా! అలా కాదు. ఆలయ ప్రాంగణంలోకి వెళ్ళిపోయాక నువ్వు శివుడికి ఆధీనమైపోయినట్లు.
హ్మ్.
ఆయన ఏం చెప్తే అది వినాలి.
చేయాల్సిందే.
అది ఆలయ సాంప్రదాయాన్ని మనం ఆచరించాలి. వాళ్ళు ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా వండి పెడతారు.
హ్మ్.
తినేయొచ్చు. హ్యాపీగా తినొచ్చు. శైవ క్షేత్రాల్లో ఉన్నప్పుడు ఏమేం చేయాలి? ఎటువంటి నియమాలు, ఎటువంటి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టిన దుస్తుల్ని ఆ రోజు ధరించకూడదు.
హ్మ్.
ఉతికి శుభ్రపరిచినయే ధరించాలి.
తలారా స్నానం చేసిన తర్వాత విభూదిని తప్పకుండా ధరించాలి. మిగతా రోజుల్లో ధరిస్తారో లేదో శివరాత్రి రోజు ధరించాలి.
హ్మ్.
విభూదికి ఈ బూడిదనితో అభిషేకము వీటన్నిటికి చాలా కథనాలు ఉన్నాయి మనకి. అది ఆ కథనాలు చెప్పుకుంటూ పోతే ఇంత శక్తివంతమైనదా అని ఒకటి మనకు అనిపిస్తుంది.
ఓకే.
ఆ విభూది ధారణ చేయాలి. శివనామ స్మరణ చేయాలి. శివుడి గురించి కూర్చిన భజనలు చేయాలి.
హ్మ్.
ఖచ్చితంగా ప్రతి శైవ క్షేత్రంలో ఈ రోజున భజన బృందాలు భజన చేస్తూ ఉంటాయి రాత్రి మనం జాగరణ చేసేటప్పుడు. ఎవరైనా జాగరణ పేరుతో ఇంట్లో ఓటీటీలో సినిమాలు చూస్తా అంటే అవ్వదు.
హ్మ్.
భగవంతుడికి సంబంధించిన సినిమాలు చూస్తే పర్వాలేదు.
ఇంకా ఆ రోజు రాత్రి అనంగానే ఇంకా శివుని కళ్యాణం గూడా చేస్తూ ఉంటారు కదా!
కళ్యాణం చేస్తారు. కళ్యాణాన్ని మనకిప్పుడు అన్ని ఛానల్స్‌లో లైవ్ ఇస్తారు.
వస్తుంది.
ఇంట్లో కూర్చొని చూడండి. అందరూ అక్కడికి వెళ్ళి తోపులాటల్లో పోయారు, ఉన్నారు, వచ్చారు, మన వాళ్ళు ఉన్నారన్న టెన్షన్ ఉండకూడదు.
హ్మ్.
అక్కడ మనం ఇంట్లో కూర్చొని వీక్షించినా అదే పుణ్యం వస్తుంది.
అవును.
మన కళ్ళతో ఆ కళ్యాణాన్ని వీక్షిస్తే, కళ్యాణాన్ని వీక్షించటం, మనం కళ్యాణాన్ని ఆచరించడం చేస్తే ఇంట్లో కళ్యాణమైన యోగం పడుతుంది.
హుహు.
ఇప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామికి చాలా మంది మా అబ్బాయికి పెళ్ళైతే నీ కళ్యాణం చేయిస్తా అని మొక్కుతారు.
అంటారు.
ఎందుకు? కళ్యాణం మా ఇంట్లో జరిగింది కాబట్టి నీ కళ్యాణం చేయిస్తా, ఆయన కళ్యాణం చేయిస్తా అని మొక్కున్నామనుకో, ఇంట్లో కళ్యాణం జరుగుతుంది.
ఆహా!
మంచి కళ్యాణము అంటేనే శుభకరం.
హ్మ్.
అలాంటిది శివపార్వతుల కళ్యాణాన్ని వీక్షించటం, శివుడి యొక్క గాథల్ని వినటం, ఇంకా భక్తి ఎక్కువ ఉన్న వాళ్ళు, సమయం ఉన్న వాళ్ళు శివపురాణాన్ని చదవటం ఈరోజు.
హ్మ్. హ్మ్.
శివుడికి సంబంధించిన శివుడి కథలు ఉంటాయి. ఆ కథల్ని చదవటం. ఇలాంటివి చేస్తే శివరాత్రిని పూర్తిగా ఆచరించిన పుణ్య ఫలితం తప్పకుండా వస్తుంది.
ఫలితం ఉంటది. సో, ఈ విధంగా నియమాలు పాటించాలంటారు. చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే.